Again we are getting a lot of problem from your side sir. So again we can go to the మనం ఒకసారి మనం శంకర్ గౌడ్ దగ్గర వెళ్దాం. శంకర్ గౌడ్ గారు, ప్రస్తుతం ఏదైతుందో మున్సిపల్ శాఖ మనకు మన చీఫ్ మినిస్టర్ వద్దనే ఉన్నది. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
పనిచేయడం లేదు.
సార్ నమస్కారం సార్.
యా, శంకర్ గౌడ్ గారు.
సార్, మున్సిపాలిటీ విషయాలలో, కార్పొరేట్ విషయాలలో వస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా ఒక 5 సంవత్సరాలు అంటే నాయకులు లేని వ్యవహారం మెయింటైన్ చేసింది సార్. వాస్తవానికి అంటే ఇప్పుడు కూడా చేసిన విషయాలు ఏంటంటే మనకు ఇప్పటికీ 6 నెలలు దాదాపు సంవత్సరానికి వచ్చింది. ఇలా ప్రజాప్రతినిధులు లేని సమయంలో పరిపాలన జరుగుతున్నది. కాబట్టి మా రామగుండం విషయాలకు వచ్చినట్లయితే వాస్తవానికి చెత్త అనేది రోడ్ల పొన్న చాలా కుప్పలు కుప్పలుగా ఉన్నది. ఎందుకున్నదంటే దీనికి ఒక కార్పొరేటర్ లేకపోవడం వలన, అధికారులకు ఇన్ఛార్జ్ ఇస్తే అధికారులు వాళ్ళు కరెక్ట్ డ్యూటీ చేయకపోవడం వలన ఎక్కడిదక్కడనే చెత్త ఊరుకపోయి దాని కుక్కలు, పందులు, తర్వాత ఇవన్నీ ఆ చెత్త ఉన్న కాడ ఈగలు, దోమలు బాగా జామవుతున్నాయి సార్. ఎందుకంటే తప్పకుండా ఇలా చెత్త అనేది ఎట్టి పరిస్థితిలో వాడు చెత్త సేకరించే వాళ్ళు కూడా ఇంటింటికి 50 రూపాయలు కలెక్షన్ చేసుకొని కూడా ఓ రోజు వస్తున్నారు, ఓ రోజు వస్తలేరు.
Yeah
వాళ్ళు కరెక్ట్ డబ్బులు ఇస్తలేరు అనేది కూడా చెప్పడం జరుగుతున్నది.
right,
కాబట్టి తక్షణమే సార్.
ఓకే రైట్. ఇదే విషయంపై ఒకసారి లావణ్య గారు ఏదో ఫింగర్ రేస్ చేస్తున్నారు, బహుశా.